ఈరోజు జమ్మికుంట పట్టణ ప్రాంతంలో గార్డియన్ స్కూల్ పేరు మీద సాహితీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామాజిక దృక్పథంతో ఒక విద్యా సంస్థను ప్రారంభించాలనే ఉద్దేశంతో గత 20 సంవత్సరాలుగా ఉన్నటువంటి నాకున్న విద్యారంగంలో ఉన్న అనుభవాన్ని ఆధారంగా చేసుకొని ఈ జమ్మికుంట ప్రాంతంలో మహమ్మద్ అంకుష్ గారి సహకారంతో ఇక్కడ నర్సరీ నుంచి 5వ తరగతి వరకు స్కూల్ను ప్రారంభించుటకు సంతోషిస్తున్నాం. ఈ విద్యా సంస్థ అనేది అన్ని విద్యా సంస్థలా కాకుండా ఒక సామాజిక దృక్పథంతో వ్యక్తిత్వ నిర్మాణం చేపట్టాలనే ఉద్దేశంతో విద్యారంగాన్ని ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఈ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి, వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించి తెలియజేస్తున్నది ఏంటంటే, మా యొక్క విద్యా సంస్థను ఆదరించండి. మీ పిల్లలకు మంచి ఉన్నతమైనటువంటి సామాజిక దృక్పథంతో ఒక మానవతా విలువలు కలిగినటువంటి వ్యక్తిత్వ నిర్మాణంతో కూడినటువంటి విద్యను అందించడానికి మాతో పాటు మా అధ్యాపక బృందం కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి మీరు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని మా యొక్క స్కూల్లో ఈ సంవత్సరం నుంచి అడ్మిషన్ పొందగలరని ఆశిస్తున్నాను.